Mangalagiri టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయమైన డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నారా లోకేష్ గారు ఏదైతే మన మంగళగిరి శాసనసభ్యులు, అలాగే మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి గారైన నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే స్త్రీ శక్తి అనే పథకాన్ని ప్రవేశపెట్టి మంగళగిరి నియోజకవర్గంలో మహిళలకు ప్రత్యేకించి స్వయం ఉపాధి కల్పించేందుకు గాను స్త్రీ శక్తి పథకం ద్వారా కుట్టు శిక్షణ ఉచితంగా అందజేయటమే కాకుండా కుట్టు మిషన్లు కూడా ఉచితంగా అందజేస్తున్నారు. తాజాగా కుట్టు మిషన్ శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్లతో పాటు కుట్టు మిషన్లు కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం.
రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ ఆర్థిక సహకారంతో నిర్వహిస్తున్న స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా మంగళగిరి పట్టణం, మంగళగిరి మండలంలో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న నలభై మంది మహిళలకు సోమవారం ఉచితంగా కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. డెబ్బై ఒకటవ బ్యాచ్లో అరవై రోజుల పాటు శిక్షణ పొందిన మహిళలకు టీడీపీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో నియోజకవర్గ తెలుగు మహిళలు కుట్టు మిషన్లు అందజేశారు. మహిళల అభ్యున్నతి కోసం, వారి జీవనోపాధి కోసం కృషి చేస్తున్న మంత్రి లోకేష్ కు కుట్టు మిషన్లు అందుకున్న లబ్ధిదారులు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు వాసా పద్మ,
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
తెలుగు మహిళ మంగళగిరి మండల అధ్యక్షురాలు గడ్డిపాటి అపర్ణ, తెలుగు మహిళ పట్టణ ఉపాధ్యక్షురాలు సింహాద్రి బేబీరాణి, తెలుగు మహిళ మంగళగిరి మండల ప్రధాన కార్యదర్శి అప్పల శాంతి, మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు నైనాల లావణ్య, అంగన్వాడీ కమిటీ కార్యదర్శి దివి లక్ష్మి, తెలుగు మహిళ నియోజకవర్గ అధికార ప్రతినిధి యలమంచిలి పద్మజ, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు ఉడత లావణ్య, అంచే విజయలక్ష్మి, గోరంట్ల లావణ్య, ట్రైనర్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ స్త్రీ శక్తి ద్వారా మహిళలకు స్వయం ఉపాధిలో మెలకువలు నేర్పి తమ కాళ్లపై తాము నిలబడి ఆర్థిక శక్తి పెంపొందించుకునేలా తోడ్పాటు అందిస్తున్నారని పేర్కొన్నారు. ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వటమే కాకుండా శిక్షణ కూడా అందజేసి సర్టిఫికెట్లు ఇస్తున్నట్లు జానకిదేవి తెలిపారు. మహిళల ఆర్థికాభివృద్ధి, భద్రతకు కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని ఈ సందర్భంగా జానకిదేవి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఏదైతే గత ఆరు సంవత్సరాల నుంచి మహిళలకి స్వయం ఉపాధి కొరకు మిషన్లు నేర్పించడం, ఉచితంగా అదేవిధంగా మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన IT శాఖ మాచుల వారు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మహిళల తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహిళ ఒక ఇంట్లోనే కాకుండా స్వయంగా సంపాదించుకొని వారికి కావాల్సిన సదుపాయాలని వాళ్ళకి పిల్లల కోసము ఏదైతే పోటీ ప్రపంచంలో అధిక ధరలు పెరుగుతున్న విషయంలో అన్నిటికీ పోటీకి తట్టుకునే విధంగా మహిళ కూడా సంపాదిస్తేనే ఈ ఈ రోజుల్లో బతికే పరిస్థితి లేని విధంగా ఉంది. కాబట్టి మహిళ కూడా సంపాదించి మహి ఇంటికి ఉపయోగపడే విధంగా ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా స్వయం ఉపాధి కొరకు లోకేష్ గారు స్త్రీ శక్తి అనే పేరుతో ఉపాధి కల్పించడం జరుగుతుంది.
మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఇవాళ స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా మరి మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇప్పటికి డెబ్బై ఒక్క బ్యాచీకి మిషన్లు ఉచితంగా కూడా స్త్రీ శక్తికి ట్రైనింగ్ ఇప్పించి మరి ఉచితంగా కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి ఒక్క మహిళ, ఏమీ తెలియని మహిళ కూడా మీ మిషన్ నేర్చుకొని రోజుకి నాలుగైదు వందల రూపాయలు సంపాదించుకునే స్థితికి వస్తున్న ఈ రోజున ప్రతి ఒక్క మహిళ కూడా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు.
ఇవాళ మరి లోకేష్ గారు అధికారంలో లేనప్పుడు కూడా మరి వాళ్ళు మంగళగిరి నియోజకవర్గ ప్రజల్ని గుర్తుపెట్టుకుని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, ఆర్థికంగా కూడా వాళ్ళు నిలదొక్కుకోవాలి, వాళ్ళ మహిళల గురించి లోకేష్ గారు గుర్తించి కూడా ఇవాళ ఈ స్త్రీశక్తి కార్యక్రమం మీద మంచి నిర్ణయం తీసుకుని ఇవాళ మహిళల గురించి చేస్తున్నారంటే వాళ్ళు మామూలుగా
మహిళల్ని ఇలా వాళ్ళకంటూ ప్రత్యేక స్థానం కల్పించిన లోకేష్ గారికి మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయమని చెప్పారు. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి అని మహిళా అభివృద్ధి కొరకు పాటుపడుతున్న లోకేష్ గారికి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
జానకిదేవి గారు,
చెప్పండి.
ఇవాళ మా కుటుంబాలని పోషించే తల్లి గుర్తించి కూడా ఈ స్త్రీ శక్తి కార్యక్రమం నేర్పించి మాకు అరవై రోజులు వాళ్ళు ఉచితంగా మిషన్ నేర్పించి కూడా ఇవాళ ఉచితంగా మాకు మిషన్ ఇచ్చారు కదండి.
ఇప్పుడు లోకేష్ గారు ఇది స్త్రీ శక్తి పథకాన్ని నిర్వహిస్తున్నారు. అంతా సొంత నిధులతోనే అందరికీ ఉచితంగా నేర్పించి కుట్టు మిషన్లు కూడా అందజేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వ పరంగా ఇస్తున్న కుట్టు మిషన్లని లోకేష్ గారు సొంతంగా ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు అనేది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చాయండి.
లోకేష్ గారు మా పట్ల ఎంతో అభిమానం చూపించి మమ్మల్ని గుర్తించారని చెప్పేసి కూడా నాకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నానండి. మరి నియోజకవర్గం మొత్తం మీద కూడా డెబ్బై ఒక్క బ్యాచ్ అంటే మామూలు విషయం కాదండి. దగ్గర దగ్గర ఏడెనిమిది వేల మందికి పైగా మహిళలు ఇవాళ ఉచితంగా మిషన్లు నేర్చుకుని కూడా ఇవాళ
దీని మీద మీరేం ఎలా స్పందిస్తారండి?
అదంతా ఉట్టి నాటకం అండి.
మిషన్ తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇంతకు ముందు నుంచి కూడా ఆరు సంవత్సరాల నుంచి నేర్పించిస్తున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే.
మరి అది ఒక లోకేష్ గారికే సాధ్యపడిందండి. మరి ఇవాళ ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజల గురించే కాకోకుండా ఈ రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రతి మహిళ గురించి కూడా తెలుసుకున్నారు, ప్రతి కుటుంబాల గురించి కూడా ఇవాళ లోకేష్ గారు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులందరూ కూడా ఆలోచించి మరి పేదరికం లేని రాష్ట్రంగా చూడాలని ఏమైతే లోకేష్ బాబు గారు మరి ఆవేళ అనుకున్నారో అదే ప్రకారంగా కూడా ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముందుండి నడిపించాలని కూడా మరి బాబు గారు లోకేష్ గారు కూడా మరి ఆలోచన చేస్తున్నారంటే ఇవాళ ఈ మహిళలు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో
కొన్ని వేల మంది ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం తరపున చేస్తున్నది అది వేరే భాగం, అది విభాగం వేరు, అసలు అది దానికి దీనికి సంబంధం లేదు. ఇది లోకేష్ గారు స్వయంగా ఆయన సొంత డబ్బులు నిధులతోనే చేస్తున్న ఇది అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి ఐదు వేల మంది దాకా ఇప్పటి వరకు లబ్ధి పొంది ఉన్నారు. ఐదు వేల మందికి కూడా ఆయన ఇచ్చిన సొంత నిధులే తప్పితే ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని వాడుకున్నది లేదు. ప్రభుత్వ పరంగా ఉన్నది ఇప్పుడు రీసెంట్గా మొన్నే స్టార్ట్ చేశారు, అది వేరే కార్యక్రమం. ఇక్కడ ఎంఎస్ఎస్ భవన్లో అయితే జరగదు.
ఈ ఇప్పటి వరకు ఎంతమందికి కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చారండి?
ధన్యులు అని కూడా మేము ఎంతో అదృష్టం చేసుకున్నారని కూడా మేము చెప్పుకుంటున్నామండి.
ఎన్ని కుట్టు మిషన్లు పంపిణీ చేశారండి?
ఐదు వేల మందికి ఇచ్చామండి. ఇంకా కొంతమంది రెండు వేల మంది ఇంకా అప్లికేషన్లు ఉన్నాయి. అప్లికేషన్లు కూడా నే ఇక్కడే నేర్పించి ఇక్కడే ఇస్తారనమాట.
అంటే ఇది నిరంతరం కొనసాగుతుందండి?
ఇది ప్రభుత్వం అధికారంలో లేకపోయినా కూడా కొనసాగించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంకొంచెం పెంచాలనే ఉద్దేశంతో ఆయన సొంతంగా పెంచారు అంతే.
ఇప్పుడు మీరు మహిళా నేతలుగా స్త్రీ శక్తి పథకాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. మన నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి గారి నాయకత్వంలో జరుగుతుంది. మహిళా ప్రతినిధులు అందరూ పాల్గొంటున్నారు. ఈ పథకం మీద మీ అభిప్రాయం ఏంటండి?
ప్రతి ఒక్క మహిళ స్వయం ఉపాధి పొంది వాళ్ళు సంతోషంగా ఉన్నారన్న దానికి నిదర్శనం అండి. ప్రతి ఒక్కరు నేను సంపాదించుకుంటున్నాను, నాకు కావాల్సిన నేను వస్తువులు కొనుక్కుంటున్నాను, నా పిల్లలకు కావాల్సిన నేను కొనిపెట్టగలుగుతున్నాను అని చెప్పేసి అని ఒక ధైర్యాన్ని ఏర్పాటు చేశారు లోకేష్ గారు. ఆ ధైర్యం మహిళలో చూశాను. ఆ మహిళలంతా కూడా సంతోషంగా ఉన్నారు కాబట్టి మొన్న అంత మెజార్టీ కూడా మహిళలు తలుచుకొని అంత మెజార్టీ కూడా లోకేష్ గారు ఇచ్చారనేది నమ్మకం.
ఓకే, thank you అండి.
Thanks sir.
నమస్తే అండి. ఇక్కడ నారా లోకేష్ గారు ఏర్పాటు చేసిన స్త్రీశక్తి ప్రోగ్రాంలో నేను నాలుగు సంవత్సరాల నుంచి ట్రైనర్గా క్లాసెస్ చెప్తున్నానండి టైలరింగ్కి. ఇక్కడ ఏంటి అని అంటే నారా లోకేష్ గారు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంలో ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల మంది మిషన్ నేర్చుకొని ఉన్నారు. ఇంకా తాడేపల్లి, దుగ్గిరాల, మంగళగిరి నియోజకవర్గంలో ఇంకా అప్లికేషన్స్ ఒక రెండు వేల మందికి పైనే ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది మేము నేర్చుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి ఎంఎస్ఎస్ భవన్లో అప్లికేషన్ పెట్టుకోండి. ఇక్కడ నిరంతరం జరిగే ప్రోగ్రామే ఇది. ఇది మధ్యలో అయితే ఆపరు. సర్టిఫికెట్స్, మిషన్స్ ఎప్పుడు ఈ నేర్చుకున్న వాళ్ళకి ఇస్తూనే ఉంటాము. ఇక్కడ ఏంటంటే సూదులు, మిషన్ సూదులు, దారాలు, స్కేల్స్ అన్నీ మేమే ఇస్తాము. ఇక్కడ ట్రైనింగ్ చేసేసిన తర్వాత మిషన్స్, సర్టిఫికెట్స్ ఇస్తాము. ఈ ప్రోగ్రామ్ వల్ల చాలా మందికి ఆడవాళ్ళు నా దగ్గర మిషన్ నేర్చుకున్న వాళ్ళు మాకు మళ్ళీ రిటర్న్ కాల్ చేసి, మేడం మేము ఈ ఈ బ్లౌజ్ కుట్టాము, మేము ఇంతకు సంపాదించాము, మళ్ళీ మాకు ఏదైనా ఇంకా కొంచెం అవకాశం ఇస్తే ఏదైనా లోన్స్ ఉంటే మాకు చెప్పండి మేడం, మేము ఇంకా లోన్స్ పెట్టుకొని మేము ఇంకా బిజినెస్ పెట్టుకోవాలని ఉంది అనేసి అడుగుతున్నారు. అయితే నారా లోకేష్ గారు త్వరలో అది కూడా ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు గార్మెంట్ లాంటిది అనేసి నేను వాళ్ళతో చెప్తున్నాను అనేసి నేను వాళ్ళతో చెప్తున్నానండి. నారా లోకేష్ గారు ఈ ప్రోగ్రాం ఇంత ఎత్తులో ప్రో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ఈ ఉపాధి నాకు కలగజేసినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.